హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారండి? నేనైతే ఇప్పుడే షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చాను. టైం వచ్చేసి క్వార్టర్ టు నైన్ అలా అవుతుందండి. అండ్ ఇప్పుడైతే ఇంకా షాప్లో వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పని అయితే చేసుకోవాలి. అండ్ చూడండి, ఎంత ఎంత కష్టపడినా కూడా ఏమంటారు, రెస్ట్ అనేది లేకుండా పోతుంది. కాసేపైనా రెస్ట్ తీసుకుందామంటే కుదరట్లేదు. ఫేస్ అంతా చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడే వచ్చాను అనమాట. వచ్చేసి ఇక్కడ కూర్చున్నాను అంతే. ఫ్యాన్ కూడా ఆన్ చేశాను కానీ సౌండ్ ఎక్కువ, అంటే మనకి రీసౌండ్ వస్తుంది వాయిస్ అని చెప్పేసి సౌండ్ ఫ్యాన్ చిన్నగా పెట్టాను, అందుకే చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో గిన్నెలన్నీ తోమేసి, అంటే సింక్లో ఉన్న గిన్నెలన్నీ తోమేసి, ఇంకా రోజు నిన్న మొన్ననైతే నేను రైస్ కూడా ఉండే అండి, అంటే మార్నింగ్ వండిన రైసే ఉండే, ఆఫ్టర్నూన్ సరిగా తినక. అయితే అది బాగా ఎండలు వస్తున్నాయి కదండి, ఎండల వల్ల ఆ రైస్ అనేది కొంచెం లేట్గా తినేసరికి ఖరాబ్ అయిపోతుంది. నిన్న అలానే జరిగిందనమాట. నిన్న మా వారు కూలర్ బాగా చేసుకుంటూ ఉన్నారు. కూలర్ బాగా చేసుకుంటూ ఉండేసరికి సరే తనతో పాటు తిందామని చెప్పేసి అలానే పెట్టి ఉంచాను రైస్, అంటే మార్నింగ్ వండిన రైస్ కర్రీ. ఇంకా కరెక్ట్గా టెన్ థర్టీకి తిందామని కూర్చునేసరికి అన్నం మెత్తబడింది అనమాట. ఇంకా చూస్తూ చూస్తూ ఏం చేయాలో అర్థం కాక పైన పైనది బాగానే ఉండే, కిందిది మాత్రం మెత్తబడింది. పైనది మాత్రమే కొంచెం అలా పెరిగేసుకొని తినేసి పడుకున్నాము. ఇంకా నాకు వన్ డే ఓపిక లేక, అండ్ నిన్న కొంచెం పకోడీ కూడా వేసుకున్నాను కదా, అది ఇది కవర్ అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడైతే తొందరనే వచ్చాను ఈరోజు. ఇంకా వన్ టైం అయినా చేద్దామంటే నేను నిన్ననే అంటే నిన్ననే అట్లా ఖరాబ్ అయిపోయింది కదా రైస్ అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ వరకే రైస్ పెట్టేశాను. అంటే ఒక హాఫ్ గ్లాస్ రైస్ మాత్రమే పెట్టాను. ఇంకా పిల్లలు లేరు కదా, మేమే ఇద్దరం కాబట్టి మా మా వారికి బాక్స్లో పెట్టేశాను. నేను మధ్యాహ్నం కొంచెం అలా లైట్గా తినేస్తాను అనమాట. ఇంకా అందుకని ఇప్పుడు రైస్ ఏం లేదు, రైస్ కొన్ని కడిగి పెట్టేసాలి ఒక హాఫ్ గ్లాసు. కర్రీ అయితే మార్నింగ్ చేసిన ఎగ్ కర్రీ అయితే ఉంది, అది ఇప్పుడు అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అని ఏం లేదు, మార్నింగ్ ఈవినింగ్ అని చెప్పేసి నేను చేశాను అనమాట. అండ్ ఇప్పుడు ఫస్ట్ అయితే నేను చేయవలసిన పని ఏంటంటే ఫస్ట్ సింక్లో ఉన్న గిన్నెలు అయితే కడిగేసేయాలి. చూపిస్తాను మీకు. ఎక్కువ లేవులేండి, ఎందుకంటే పిల్లలు ఉంటే ఎక్కువ అయితే, కానీ పిల్లలు లేరు కదా, తక్కువనే. ఇల్లు కూడా కొంచెం క్లీన్గానే ఉంది కానీ మళ్ళీ ఒకసారి ఊడవాలన్నమాట. ఊడిస్తేనే మనశ్శాంతిగా ఉంటుంది. ఫాస్ట్గా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి హ్యాపీగా టీ ఆన్ చేసుకొని కూలర్ వేసుకొని పడుకుంటాను. కూలర్ అయితే బాగా చేశారండి, కొత్త కూలర్ లాగా అయిపోయింది. ఇక్కడ చూడకండి, ఇక్కడ ఏంటంటే డస్ట్ అలానే ఉంది కానీ ఇక్కడ మొత్తం గడ్డి అనేది చేంజ్ చేశారు. లోపల కూడా వేరే కొత్త ఫ్యాన్ ఫిట్ చేశారనమాట నిన్న. ఇంకా ఇప్పుడు హ్యాపీగా నైట్ అయితే చాలా బాగా నిద్ర పట్టేసింది. మొన్నట్టుండి కూలర్ తీద్దాం తీద్దామంటే కుదరలేదు. ఇంకా అందుకే కూలర్ తీసిన తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా నిద్ర పట్టేసింది. చెమటలు అయితే విపరీతంగా వస్తున్నాయి. ముందైతే ఫస్ట్ గిన్నెలన్నీ కడిగేసి రైస్ స్టార్ట్ చేసి అంటే రైస్ పొయ్యి మీద పెట్టేసి అప్పుడు ఫ్రెష్ అప్ అవుతాను. లేదంటే మళ్ళీ మనము వంట పని చేసుకుంటున్నామంటే మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఇంకా చెమటలు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అండ్ ఈరోజు అయితే ఒకటి ట్రయల్కి నేను మా వారి సైజుతోనే ఒక ప్యాంట్ కట్ చేద్దాము అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి. తొందర తొందరగా ఇంట్లో పని చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఒక పది నిమిషాలు లేదా ఒక పావు గంట అలా రెస్ట్ తీసుకొని ప్యాంట్ కట్ చేద్దాము అనుకుంటున్నాను. ఒకవేళ ప్యాంట్ అంటే ఇది ట్రయల్కే, ఇంకా పర్ఫెక్ట్గా నేను అయితే ఇంకో క్లాత్ తీసుకొచ్చి చేస్తాను. ఇప్పుడు ఇంట్లో ఉన్న క్లాత్ వరకే నేను ప్యాంట్ అయితే కట్ చేసి కుడదాము అనుకుంటున్నాను. మళ్ళీ మెటీరియల్ తెచ్చిన తర్వాత పిల్లలకి మా వారికి కుడతాను. ఇప్పుడు ఏంటంటే నేను ట్రయల్ మళ్ళీ అంటే చాలా రోజులు అవుతుంది కదా, వన్ దాదాపు వన్ ఇయర్ అవుతుంది కదా, మళ్ళీ ఒకసారి ట్రయల్ చేసిన తర్వాత అప్పుడు నేను వాళ్ళకి కుడతాను. ఇప్పుడు ఇది కూడా వాళ్ళ సైజ్ పెట్టి కరెక్ట్గా కుడతాను, కానీ ఇది వేసుకునేడానికి కుదిరే కలర్ కాదనమాట. ఆ కలర్ వేరే కలర్ చూపిస్తాను. అండ్ ఫాస్ట్గా పని అయితే చేసుకుంటాను. ఇదంతా సోదేంది అనుకుంటున్నారా? ఓకే ఓకే తొందరగా వెళ్ళి పని చేసుకున్నాను. ఇప్పుడే వచ్చేసాను. మార్నింగ్ చపాతీ చేశాను కదా, అది ఇంకా ఉన్నాయి మూడు చపాతీలు. అండ్ గిన్నెలంటే ఏం లేవు, రెండు ప్లేట్లు ఉన్నాయి. ఒకటి మధ్యాహ్నం తాగిన టీది ఉంది. ఇది ఏంటంటే అంతకుముందు వేరే ఏదో పెట్టిన గిన్నెలో, అంటే బకెట్లో, దీనికి మూత ఉంటుంది అన్నమాట. బకెట్లో బకెట్కి మూత ఉంటుంది ఇది. అదైతే కడగాలని చెప్పేసి సింకులో పెట్టాను. చూడండి, మార్నింగ్ రైస్ అయితే ఏం పెట్టలేదు నేను, చిన్న కొంచెమే పెట్టాను, ఆ కొంచెమే ఉందన్నమాట. అంటే కొంచెం కర్రీ కూడా ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. తీయాలి కాసేపు అయిన తర్వాత. ముందైతే రైస్ కడిగి పెట్టేసి ఇవన్నీ కడిగేస్తాను. హాయ్ అండి, ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా వంట అంటే వంట అంటే రైస్ ఒకటి పెట్టేశానండి, ఇప్పుడు చూపిస్తాను. అండ్ నేనైతే నైట్ టైంలో ఇలా చూడండి జుట్టు మొత్తము ఇలా పైనకి పెట్టేస్తాను. ఎలాంటి క్లిప్పులు కానీ ఏం పెట్టను ఇంకా, ఎందుకంటే మధ్యాహ్నం అంతా మనము క్లిప్పులు అవి పెట్టేసి ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెం హెడ్ ఎక్ తగ్గాలంటే నేనైతే మొత్తం ఇలా కొంచెం టైట్గా జడ వేస్తాను అనమాట, పైనకి మొత్తం దువ్వేసి. అండ్ ఫేస్కి కూడా నేను ఏమంతగా ఎక్కువ ఎక్కువ పెట్టను అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం లైట్గా పౌడర్ వేసుకున్నాను అంతే. ఓకే, ఇంకా కొంచెం కెమెరా అయితే డల్గా వస్తుందండి, ఎందుకంటే దాంట్లో కొంచెం డస్ట్ పడింది మన కెమెరాలో, అందుకని కెమెరా దగ్గర కొంచెం మనకి అలా లైట్గా డార్క్గా వస్తుంది. ఇప్పటికైతే టైం చాలా అవుతుంది, నైన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మా వారైతే రాలేదు. రైస్ అయితే పెట్టేశాను కదా, చూస్తాను ఎక్కడ దాకా వచ్చిందో. చూడండి, ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసాను, ఇది కూడా కడిగేసాను. ఇదిగోండి రైస్ అయితే అయిపోతుంది. రైస్ అయితే ఎక్కువైనట్టు అనిపిస్తుంది, అన్నం అయిపోతుందో లేదో ఇదంతా మార్నింగ్ ఉండేటట్టుంది. ఇంతైతే తినమేమో.
ఓకే, రైస్ కూడా అయిపోవచ్చింది. సిమ్లో పెడదామంటే ఇది మధ్యలో ఎందుకో స్టవ్ ఒకటి. ఓకే, కర్రీ ఫ్రిడ్జ్లో ఉంది, అది కూడా తీసి పెట్టేస్తుంది. ఇదిగోండి కర్రీ మనం ఫ్రిడ్జ్లో తీ ఫ్రిడ్జ్లో ఉన్నది తీసి వెంటనే మనము, ఇదిగోండి కర్రీ ఫ్రిడ్జ్లో ఉన్నది తీసి ఏదైనా ఫుడ్ ఐటము వెంటనే తినొద్దు. అది కొంచెం అంటే మన నార్మల్గా టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం అప్పుడు తినాలి. ఏదైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టింది వెంటనే తినొద్దు, పాలైనా కూడా అంతే. ఓకే, ఇదిగోండి నా పక్క కూడా రెడీ చేసుకున్నా. అంటే ఏమంటారు, ఫ్రెష్ అయిపోయిన తర్వాత కూలర్ వేసుకుని పడుకుంటాను అని చెప్పాను కదా, పడుకొని టీవీ చూస్తాను అని. ఇప్పుడైతే ఇంకా కూలర్ ఇప్పుడు సౌండ్ వస్తుందని పెట్టేసి ఆఫ్ చేసి పెట్టాను. ఇంకా వీడియో తీయడం ఆపేయగానే వెంటనే ఇంకా పడుకొని టీవీ చూస్తానండి. ఇలా అయితే పడుకొని టీవీ చూస్తాను. అయితే నిన్న ఒకటి కుట్టాను కదండి, అంటే ఫ్రాకు, సారీ ఫ్రాక్ అంటున్నా, షర్ట్ కుట్టాను కదా, ఇది అనమాట షర్ట్. అయితే మీకు ప్యాకెట్ వేసిన తర్వాత చూపించలేదు కదా, ఎందుకంటే ప్యాకెట్ కూడా వేసాను. ఇది ప్యాకెట్ అనమాట, చూడండి ఇది ప్యాకెట్. ఇంకా ఈ పట్టి అనేది కొంచెం ఇక్కడ వరకు పెట్టాలి. నేను ఇది ట్రయల్కే కాబట్టి నార్మల్గా కుట్టేసాను. ఓకేనా, ఈ విధంగా ప్యాకెట్ కూడా కుట్టేసాను. మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇంకోటి కూడా కుట్టాను. ఇది వచ్చేసి షార్ట్ అనమాట. చూడండి, ఇది షార్ట్ కుట్టాను. ఇది కూడా వీడియో పెట్టమంటే పెడతానండి, కటింగ్ చేసింది పెట్టాను. ఇదైతే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది పిల్లలు వేసుకోవడానికనే కుట్టాను, కానీ మరి వేసుకుంటారా లేదా తెలియదు వాళ్ళు వచ్చిన తర్వాత. చూడండి, దీనికి ఒక సైడ్ ప్యాకెట్ కూడా పెట్టాను. ఇలా మనకి మనకి నార్మల్గా జెంట్స్ ప్యాంట్స్ ఎలా ఉంటాయో సేమ్ అలా అదే విధంగా ఇలా ప్యాకెట్ కూడా పెట్టాను చూడండి. సేమ్ మనకి పెద్ద ప్యాంట్స్ ఉంటాయి కదా, అంటే పిల్లలు వేసుకునేటి అయినా పెద్దవాళ్ళు వేసుకునేటి అయినా ఆ ప్యాంట్స్కి ఎలా ఉంటుందో ప్యాకెట్ అలానే ఉంటుంది ఇది కూడా. చూడండి, ఇవి రెండు కుట్టేస్తాను అనమాట. నిన్న నిన్న కుట్టాను. అయితే ఇది నిన్న చూపించడం మర్చిపోయాను. ఇక్కడ మనం ఎలాస్టిక్ పెట్టుకోవాలి, లేదంటే బొంది అయినా పెట్టుకోవచ్చు అంటే నాడలాగా. నేనైతే వట్టిగా పెట్టు కుట్టాను కాబట్టి ఏం పెట్టలేదు. పిల్లలు వేసుకునే విధంగా అయితే దీనికి ఎలాస్టిక్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు వేసుకుంటా అంటే ఎలాస్టిక్ పెడతాను, లేదంటే పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే ఇది షర్ట్ క్లాత్ అని కుట్టాను కదా, వాళ్ళకి నచ్చిద్దో లేదో, ట్రయల్కే కుట్టాను కాబట్టి వాళ్ళకి అలా నచ్చిద్దో లేదో. అయితే నేను ఇంక తెచ్చిన క్లాతులు చూడండి, చెల్లె దగ్గర నుండి తెచ్చిన ఇవన్నీ అనమాట. స్కూల్ యూనిఫామ్కి అంటే వాళ్ళ దగ్గర మిగిలిన క్లాతులు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చాను అనమాట. ఇది ఒక కలర్ అయితే ఇది బాగుంది. ఇదైతే షర్ట్ ఖచ్చితంగా కుడతాను, పిల్లలకి వేస్తాను కూడా. ఇంకా ఇవంటే డౌట్ అనమాట. ఇది ప్యాంట్ క్లాత్లు.
ఇది చూడండి ప్యాంట్ క్లాత్లు, అంటే కుట్టగా మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా జెంట్స్ టైలర్స్ దగ్గర, వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకున్నాం అనమాట ఇవి. ఇవన్నీ షర్ట్ క్లాత్లు, ఇవి షర్ట్ క్లాత్లు, ఇదొక కలరు, ఇది ఇవేమో ప్యాంట్ క్లాత్లు. అయితే ఈరోజు నేను షాప్ దగ్గర నుండి తెచ్చాను అనమాట. యాక్చువల్గా అయితే టైం ఉంటే షాపుల్నే కట్ చేసి కుడదామని చెప్పేసి మా వారి ప్యాంట్ కూడా తీసుకెళ్ళాను నేను సైజుకి. ఇది మా వారి సైజుకి ప్యాంట్ తీసుకెళ్ళాను. షాప్లో టైం ఉంటే కుడదామని చెప్పేసి, కానీ టైం లేదు. ఈ క్లాత్ అనమాట, ఈ క్లాత్ని కుడతాను. అంటే మా వారు వేసుకుంటారా లేదా ఈ కలరు, ఇది స్కూల్ యూనిఫామ్ది కదా, ఇష్టపడరు కదా అలా. నేను ట్రయల్కే కుడదామని చెప్పేసి ఇంకా మా వారి సైజ్ అయితే తీసుకెళ్ళాను, కానీ టైం కుదరలేదు. వీలైతే ఇప్పుడు కట్ చేసి రేపు కుడదాము అనుకుంటున్నాను. ఒకవేళ కటింగ్ వీడియో కావాలి అంటే నాకు కింద కామెంట్స్ కామెంట్స్లో మెన్షన్ చేయండి, కటింగ్ వీడియో పెడతాను. ట్రయల్ అయినా కూడా నేను ఖచ్చితంగా కన్ఫామ్గా పక్కగా కుడతాను అనమాట. ఆల్రెడీ కుట్టిన ప్యాంట్లు ఉన్నాయన్నమాట నేను, కానీ వన్ ఇయర్ అవుతుంది కదా అని చెప్పేసి ఒకసారి మళ్ళీ ఇది ట్రయల్ చేస్తున్నాను. అండ్ ఇంకా మా వారైతే రాలేదండి, నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఫ్యాన్ లేకపోతే చెమటలు ఎలా వస్తున్నాయో చూపిస్తాను చూడండి నా ఫేసు. చూడండి, నేను వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి ఫ్యాన్ ఆఫ్ చేశాను, కూలర్ ఆఫ్ చేశాను. నేను ఇప్పుడే కదండి స్నానం చేశాను. చూడండి ఎలా చెమటలు వస్తున్నాయో ఫైవ్ మినిట్స్కే. ఫైవ్ మినిట్స్ వీడియో తీద్దామంటే సౌండ్ లేకుండా చూడండి ఎలా కారుతున్నాయో. అసలు స్నానం చేసిన ఫీలింగే లేదనమాట. చూడండి ఇటు సైడ్ చూడండి ఎంత వాటర్ వస్తున్నాయో, అసలు విపరీతంగా చెమటలు వస్తున్నాయి. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. అండ్ ప్యాంట్ కటింగ్ కావాలి అంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అయితే కొంతమంది సిస్టర్స్ ఏంటంటే ఈరోజు కామెంట్స్లో చెప్పారు ఏంటంటే కుర్తా కటింగ్ చెప్పండి అక్క అని చెప్పేసి. కుర్తా కటింగ్ కూడా నేను మా పిల్లలకి కుడతాను ఖచ్చితంగా. మా పిల్లలకి కుడతాను కాబట్టి ఆ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కంపల్సరీ పెడతాను. కానీ కొంచెం టైం పడుతుంది. నేను క్లాత్ తీయలేదు కదా, ఇంకా క్లాత్ తేవాలంటే బయటికి వెళ్ళాలి. నాకు బయటికి వెళ్ళాలంటే ఇప్పుడు ఎండకి అస్సలు నా వల్ల కావట్లేదు. అందుకని కొంచెం టైం తీసుకొని అండ్ అలాగే పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలకి కుర్తాలు కూడా ఖచ్చితంగా కుడతాను. షర్ట్స్ ప్యాంట్స్ మళ్ళీ కుర్తాలు కూడా కుడతాను కాబట్టి కంపల్సరీగా ఈ సమ్మర్లో కుట్టాలి అనుకుంటున్నాను నేను. అయితే మనం నేను షాప్లో కూడా అడిగాను, కుర్తాలు వచ్చేసి మొత్తం ఎలా అంటే థౌజండ్ పైనే ఉన్నాయి అనమాట రేటు. అలా కాకుండా మనము క్లాత్ కొనుక్కొని ఇంట్లో కుట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి కానీ కొంచెం టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెడతాను. ఎందుకంటే మీరు అడుగుతున్నారు కదా, అందుకని ఖచ్చితంగా పెడతాను. కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్. ఈరోజు కామెంట్ చేశారు కదా అందుకని. అండ్ ఇవి కూడా pant shirt cutting, pant cutting, stitching కూడా నేను ఇప్పుడు ఓన్లీ ట్రయల్గా చెప్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు ఓన్లీ నేను ట్రై చేస్తున్నాను, ఒకసారి అలా రఫ్గా మీరు కూడా చూస్తారని చెప్పేసి పెడుతున్నాను అంతే. నెక్స్ట్ టైము నెక్స్ట్ పెట్టే వీడియోస్ అంటే నెక్స్ట్ ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ బాగా పెడతాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇప్పుడే వీడియో తీసాను, దాదాపు వీ వీలైతే టెన్ లోపు వీడియో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూస్తారు కదా. అండ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ అలాగే నా డైలీ వ్లాగ్స్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అంటే కూడా ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. నా డైలీ లైఫ్ స్టైల్ అయితే కామన్గా ఉంటుంది కాబట్టి మన వ్లాగ్స్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే వ్లాగ్స్ అనేది ఇంకా ముందుకు వెళ్తాయి. ఓకేనా? అంటే మొత్తం వ్లాగ్స్ అయితే తీయను, వ్లాగ్స్తో పాటు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తాయి కాబట్టి మీరు వ్లాగ్స్ని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, రిక్వెస్ట్ అనుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. లైక్స్ రాకపోతే ఏంటంటే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవ్వవు అనమాట. అందుకని ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చారంటే నాకు సపోర్ట్ చేసినట్టే అని నేను అనుకుంటాను. మీరు ఎంతమంది లైక్స్ ఇస్తే అంతమంది నాకు సపోర్ట్ చేసినట్టు అనుకుంటాను. ఓకేనా? బాయ్ బాయ్ మరి.